యోగా ద్వారా శారీరక మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని Jagityal జిల్లా కేంద్రంలోని వివేకానంద మినీ స్టేడియంలో యోగా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ పాల్గొని యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ యోగాను జీవనశైలిలో భాగంగా చేసుకోవడం ద్వారా శారీరక మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చని అన్నారు. పౌరులందరూ ప్రతిరోజు కనీసం కొన్ని నిమిషాలు యోగా చేయాలని కోరుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో Jagityal ఆర్డీఓ పులి మధుసూదన్ గౌడ్ మరియు జిల్లా అధికారులు, విద్యార్థులు, వివిధ విభాగాల ఉద్యోగులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. జిల్లా ఆయుష్ శాఖ, స్పోర్ట్స్ అథారిటీ సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
ధరస్య విగతో విఘ్నరాజో ఘనాధిపా ధూమకేతుర్ధనా హేరంబస్వ నిర్గమేతత సాధ్యం త్రిభక్తి సంయుక్తం వన్యినా యోజితం ప్రియ గృహం తిమిరాపహ పఖ్యాదీపం ప్రయశ్చామి దేవాద్వారా దివ్యై జ్యోతి నమోస్తుతే. ఇమే శ్రియే పద్మహస్తే.
ఓకే,
ధన్వంతరి శ్లోకం.
నమామి ధన్వంతరిం ఆదిదేవం ధన్వంతరిం నిత్యం నానాగదనిషూదనం గదనిషూదనం. ఓకే, స్పైన్ స్ట్రైట్ ఉండాలి, బ్యాక్ బోన్ స్ట్రైట్ వెళ్తుందండి. ఆ టైంలో ఎగ్జాక్ట్ నాభి దగ్గర పెట్టేసేయండి. ఓకే, శ్వాసను వదులు. ఓకే, ఎంతవరకు మీరు బెండ్ అవ్వగలుగుతారో అంతవరకు బెండ్ అయ్యి తలను కొంచెం పైకి బయటికి చేయండి. Yeah, super. Breathing hold, శ్వాసను ఆపండి, శ్వాసను పీల్చుకోవద్దు, వదలకూడదు. 5 సెకండ్స్, 1 చేయొచ్చు. ఓకేనా? నౌక సంచలనాసన. ఓకే, మన బాడీలో PCOD problem, irregular periods and spine problem ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది నౌకాసనం. అంటే బోటింగ్ చేస్తున్న ఫీలింగ్ అందరికీ రావాలి. ఓకేనా? లిజా అధిక ముందుకు బెండ్ అవ్వండి. Again back, breathe out, breathe in, breathe out. Okay, అలా ఒక 5 times continue. Super, continue. 1. దాని reverse position, anti clockwise. Okay, పైనుంచి చేతులు వస్తూ down. Compulsory breathe in breathe out ఉండాలండి. శ్వాసను కంపల్సరీ యాడ్ చేయాలి. ఓకేనా? అప్పుడే బాడీ రిలాక్సేషన్ అవుతుంది. ఎక్కడైతే మనకు మజిల్ స్ట్రెస్ అవుతుందో అది రిలాక్స్ అవుతుంది ఫస్ట్. నా రెండు కాళ్ళ మధ్య ఒక్క అడుగు డిస్టెన్స్, 1 ఇంచ్ డిస్టెన్స్ పెట్టేసేయండి. సేమ్ మళ్ళీ
ఆసన చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. సో ఫస్ట్ ఏంటంటే మనం తెలుసుకోవాల్సిందంటే ఈ సందర్భంగా మనకు మెయిన్గా పెట్టడానికి కారణం ఏంటంటే ప్రతి ఇయర్ దీని గురించి 10 మందికి క్లుప్తంగా తెలవడం కోసం ఫస్ట్ మనం జరుపుకోవాల్సింది. సో ఆసనాలు చేస్తే ఏ విధంగా మన బాడీకి లాభాలు జరుగుతాయి, ఏ విధంగా బెనిఫిట్స్ వస్తాయి అనే దాని గురించి ఇప్పుడు కొంచెం జస్ట్ షార్ట్కట్లో మనం మాట్లాడుకుందాం. So yoga front bending, twisting, balancing, 4 types of asanas ఉంటాయి. సో ఇవి మన బాడీకి ఏ విధంగా ఉపయోగపడతాయి అనే దాని గురించి జస్ట్ చిన్నగా మాట్లాడదాం. ఉదాహరణకు చెప్తాను వినండి. యోగా చేయడం వల్ల బాడీ అనేది ఫ్లెక్సిబుల్ అవుతుంది. ఫ్లెక్సిబుల్ జాయింట్స్ ఫ్లెక్సిబుల్ కావచ్చు, బోన్ ఫ్లెక్సిబుల్ కావచ్చు, అది మన బాడీలో ఫ్లెక్సిబుల్ అవుతుంది. నెక్స్ట్ వన్ ఏంటంటే ట్విస్టింగ్ చేస్తాం. ట్విస్టింగ్ చేయడం వల్ల మన బాడీలోని మజిల్స్ అనేవి ఏమవుతుంది, ట్విస్ట్ అవుతున్నాయి, లాగబడుతున్నాయి మంచిగా. సో అదే మజిల్స్కి టచ్ అయి ఉన్న, ఆనుకొని ఉన్న మన నర్వస్ సిస్టమ్ కూడా ఏమవుతుంది, స్ట్రెచ్ చేయడం జరుగుతుంది, బాగా లాగడం జరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే నర్వస్ సిస్టంలో ఉన్న ఏమైనా బ్లాక్స్ సరిగ్గా ప్రతి ఆర్గాన్కి అందకుండా ఉన్న బ్లడ్ సర్కిల్స్ నర్వస్ సిస్టమ్ అనేది ఏమవుతుంది, కొంచెం ఫ్రీ అవుతుంది అనమాట. ఫ్రీ అవడం వల్ల ఏమవుతుంది, మనకు ఆ నర్వస్ సిస్టంలో ఉన్న ఫ్లో అవుతున్న బ్లడ్ అనేది ఇంకా మంచిగా ఫ్లోయింగ్ జరుగుతుంది. సో ఎప్పుడైతే మన నర్వస్ సిస్టంలో బ్లడ్ ఫ్లోయింగ్ మంచిగా జరుగుతుందో, ఆర్గాన్స్ అన్నిటికీ బ్లడ్ మంచిగా అందుతుందో, సో అప్పుడు ఏమవుతుంది, ఆర్గాన్ అనేది యాక్టివేట్ అవుతుంది. సో డిసీజెస్కి చాలా దూరంగా ఉంటుంది. సో ఈ ఫ్లెక్సిబుల్ జరగడం వల్ల మనకు వచ్చేది ఏంటి తెలుసా అండి, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, బ్లడ్ మంచిగా జరుగుతుంది, బ్లడ్ సెల్స్ అనేది ఇంప్రూవ్ అవుతున్నాయి. బ్లడ్ సెల్స్ ఇంప్రూవ్ అవడం వల్ల ఆటోమేటిక్గా మనకు వచ్చేది ఏంటంటే ఇమ్యూనిటీ పవర్. ఒకసారి మన బాడీకి ఇమ్యూనిటీ పవర్ అందింది అంటే రోగాలకి మనం చాలా దూరం ఉన్నట్టే, అంతేనా కదా?
ఎక్సర్సైజులు ఇవన్నీ చేస్తూ ఉన్నాం. కానీ దీనికంటే ముందు వీటి అవసరం లేకుండా జీవన విధానం కొనసాగితే మనం కొంత రిలీఫ్గా ఉండొచ్చు. కాబట్టి చిన్నగా ఒక చిన్న టెక్నిక్ ఏంటంటే ప్రతి ఒక్కరు ఉదయం లేవడం అలవాటు చేసుకోవాలి. ఎర్లీ ఎప్పుడైతే లేస్తామో లేచిన వెంటనే ఒక 2 గ్లాసుల గోరువెచ్చని నీళ్ళు తాగేటువంటి అలవాటు చేసుకోవాలి. అది కనుక పాటిస్తే బాడీ బాగా రిలాక్స్గా ఉంటుంది. ఆ తర్వాత కనీసం వాకింగ్ చేస్తూ ఉన్నాం, వందల సంఖ్యలో వేల సంఖ్యలో అందరూ వాకింగ్ చేస్తూ ఉన్నాం కాబట్టి మినిమంగా వాకింగ్ ఉండాలి. దానికి తోడు ఇట్లాంటి యోగా డే నేర్చుకున్నటువంటి యోగా ఎక్సర్సైజ్ల ఆసనాలు మన మన ఆరోగ్య స్థితిని బట్టి చాలామంది గురూజీలు ఉన్నారు, చాలా యోగా సంస్థలు ఉన్నాయి. గురుముఖత నేర్చుకొని మన శరీరానికి ఏ అవసరం అవి ఉపయోగించుకోవచ్చు. అట్లాగే ఇక్కడ Jagtial లో దాదాపు 20 సంవత్సరాల నుంచి మేము నిత్య సాధన కొనసాగుతూ ఉంది. భిక్షమయ్య గురూజీ ఎంఎంవై సంస్థ ద్వారా నేర్చుకున్నటువంటి గురూజీలు కూడా ఉన్నారు ఇక్కడ. కాబట్టి అట్లా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, మరి ఈరోజు ఇక్కడ నేర్చుకున్నటువంటివి కేవలం ఇక్కడనే ప్రాక్టీస్ తోటి రావు. చాలామంది నేర్చుకున్నారు, నిష్ణాతులు ఉన్నారు, చేస్తున్నారు. బట్ అయినప్పటికీ కూడా డైలీ వీటిని ఉపయోగించే విధంగా ఉపయోగించుకుంటే బాగుంటుందనే విషయాన్ని తెలియజేస్తున్నాను.
యోగా వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడే మన అందరికీ ప్రతి ఒక్కరు వివరించారు.
అండ్ ఇంటర్నేషనల్గా కూడా ఈ యోగా ప్రతి ఒక్కరు చేస్తున్నారు. మన ప్రభుత్వం వారు దీనిపైన ప్రత్యేకంగా దృష్టి సారించి వన్ ఎర్త్ వన్ హెల్త్ అనే స్లోగన్తో ఈ సంవత్సరము ప్రతి ఒక్కరికి గ్రామ గ్రామంలో ప్రతి పౌరుడికి కూడా ఈ యోగా చేరువ కావాలని ఈ యోగా డే సెలబ్రేషన్స్ ఈసారి చాలా పెద్ద ఎత్తునగా మనం నిర్వహించుకుంటున్నాము. మీకు తెలియని ఇంకొక విషయము, ఇప్పుడు మండలానికి ఒక యోగా కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. అండ్ దానికి గాను ప్రతి ఒక్క యోగా కేంద్రానికి ఒక మేల్ అండ్ ఫీమేల్ యోగా ఇన్స్ట్రక్టర్లని నియమించారు. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఏముంటుందంటే నాలెడ్జ్ ఉంటుంది, యూట్యూబ్ ఉంటుంది, అన్నీ ఉంటున్నాయి. కానీ ఎలా చేయాలి, ఏం చేయాలి, మనం ఏ డిసీజెస్కి ఎలా చేయాలి, ఎందుకంటే ప్రతి ఒక్కరు అన్ని ఆసనాలు వేయలేరు. కొంతమందికి బీపీ ఉంటుంది, కొంతమందికి షుగర్ ఉంటుంది, కొంతమందికి బ్యాక్ పెయిన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉంటాయి. సో ఆ యోగా ఇన్స్ట్రక్టర్స్ మీకు మీ డిసీజ్కి తగ్గట్టు వాళ్ళు యోగాని మీకు నేర్పిస్తారు. సో ఈ యొక్క యోగా వల్ల మనకు సైంటిఫిక్ రీసెర్చెస్ అంతా ఏం చెప్తున్నాయంటే మన గుండెకు సంబంధించిన బీపీని తగ్గించడానికి, షుగర్ని తగ్గించడానికి, ముఖ్యంగా మెంటల్ బ్యాలెన్స్ తగ్గడానికి, మనలో ప్రతి ఒక్కరికి ఇవి చాలా ఎక్కువగా వ్యాధించే వ్యాధులే ఇవి. BP, sugar, arthritis plus mental stability అనేది లేదు. యోగా మెంటల్ స్టెబిలిటీని అంటే మనకు మెంటల్గా మనం స్ట్రాంగ్గా స్ట్రెంగ్త్గా ఉండి డిప్రెషన్కి లోన్ కాకుండా చూస్తుంది. సో మన యోగా ఇన్స్ట్రక్టర్లు స్కూల్లో కూడా వెళ్తున్నారు, గ్రామాల్లో కూడా పొద్దున్నే చేస్తూ యోగాని చేస్తున్నారు. సో యోగా గురించి ఎన్నో ఉపయోగాలున్న ఈ ఆసనాలను ఈ పెద్దలందరూ కూడా తమ గ్రామాలలో నిర్వర్తించుకొని వాళ్ళ సేవలను ఉపయోగించుకోవాలని నేను నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి యోగా డేని మేము ఇంత ఎత్తున లాస్ట్ టైం చేస్తుంటారు, నేను ఫస్ట్ టైం Jagtial డిస్ట్రిక్ట్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించి ఈ యోగా డేని సక్సెస్ఫుల్గా చేసినందుకు I'm really very thankful to each and everybody. నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళు కూడా ధన్యవాదాలు.
మీ అందరికీ ఈ యోగా దినోత్సవం సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు క్లియర్గా చెప్పారు మనకు ఆయుష్ డాక్టర్ గారు, యోగా వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగం అండి. పిల్లలకు యోగా చేస్తే వాళ్ళ యొక్క ఏకాగ్రత పెరుగుతుంది, వాళ్ళ అభివృద్ధిలోకి వస్తారు. అదేవిధంగా పెద్దలు చేస్తే వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రెస్ అనేది తగ్గి ముఖ్యంగా బీపీ షుగర్ రాకుండా చాలా ఆరోగ్యంగా ఉంటారు. వృద్ధులకైతే ఇది సమతుల్యాన్ని ఏర్పరుస్తుంది, కింద పడకుండా ఇంజూరీస్ కాకుండా వారు కూడా ఆరోగ్యంగా ఉంటారు. యోగా అనేది ప్రతి ఒక్కరికి ముఖ్యమండి, దయచేసి గమనించండి. మనం ఈ యొక్క యోగా దినోత్సవం రోజు అది ఇక్కడికి వచ్చి యోగా చేసుకుంటున్నాము. అలా కాకుండా చిన్న చిన్నవి మనం చేయగలిగేటి అన్నీ కూడా ప్రతిరోజు చేసుకుంటే ఇది మన ఆరోగ్యానికి చాలా ముఖ్యం. మన జీవితంలో ఒక భాగంగా యోగాని చేసుకోవాలి, అప్పుడే మన జీవితానికి సాఫల్యం ఉంటుంది. దయచేసి అందరూ గమనించండి. తద్వారా ముఖ్యంగా జీవన శైలిలో వచ్చే శైలి ద్వారా వచ్చేటువంటి వ్యాధులు, బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, గుండె జబ్బులు కావచ్చు, ఇట్లా ఇతరత్ర వ్యాధులన్నీ కూడా రాకుండా కాపాడుకుంటాము. అదేవిధంగా మన శారీరకం దృఢత్వం అయిపోయి ఈ బ్యాక్ పెయిన్స్ కావచ్చు, సర్వైకల్ స్పాండిలోసిస్ కావచ్చు, ఇలాంటి వ్యాధులు కూడా రావు. ఇవందరూ గమనించి దయచేసి ఇది మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కోరుతున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. Thank you.
మరి ఈరోజు జూన్ 21, 2025 అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి చాలామంది కూడా చక్కగా మాట్లాడారు కాబట్టి మరి ఆరోగ్యం అనేది యోగా ద్వారా ఆరోగ్యం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈరోజు కాకుండా ఈరోజు యోగా దినం ఈరోజు చెప్తున్నారు వాళ్ళందరూ. అలా కాకుండా మన ప్రతిరోజు మన ఇంట్లో కానీ చక్కగా అందరూ చేసుకుంటే మనం ఆరోగ్యం హ్యాపీగా ఉంటాము. మరి ఎంతో ప్రెషర్ ఉంటుంది ఒత్తిడి వల్ల. మరి మేము ఆఫీసర్ కూడా నిజంగా చెప్పాలంటే మాకు కూడా ఎంతో ప్రెషర్ ఉంటుంది. మళ్ళీ మాకు ముఖ్యంగా జడ్జీలు కూడా పొద్దున్న రోగాలు వస్తుంటాయి, డయాబెటిక్ కానీ బ్యాక్ పెయిన్స్ కానీ. అలా కాకుండా మేము కూడా అప్పుడప్పుడు మరి ఎంతో ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది మేధావులు మరి యూట్యూబ్ ద్వారా అన్నీ చూస్తున్నాము. అలా చేస్తున్నప్పుడు కూడా మనకి ప్రత్యేకంగా టెక్నికల్ పర్సన్స్ ఎవరు కూడా దగ్గరుండి ఎవరు చెప్పడం లేదు. ఏదో మన ప్రజల వల్ల మనం చేసుకొని వెళ్ళిపోతున్నాం బిజీ బిజీ వల్ల. కాబట్టి ఇందాక మేడం చెప్పినట్లు చాలా చక్కగా మండల లెవెల్లో కూడా చాలా చెప్తున్నారంటే టెక్నికల్ పర్సన్స్ కూడా మరి మేధావులు ఉంటారు, వాళ్ళ ద్వారా మనం చేసుకొని మరి మనందరూ ఆరోగ్యం కాపాడుకుంటున్నాం తెలియజేస్తూ నాకు అవకాశం ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలుసుకుంటాం. Thank you so much.
తర్వాత సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, అందరూ కూడా చాలా క్లియర్గా మాట్లాడడం జరిగింది, యోగా గురువులు కానీ ఎక్స్పర్ట్స్ కానీ అందరూ కూడా. సో నేను చాలా క్లుప్తంగా ఒక రెండు విషయాలు చెప్పి నేను క్లోజ్ చేస్తాను. అందరికీ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా ఫుడ్, మనము మార్నింగ్ లెగిసినప్పటి నుంచి నైట్ పడుకునే దాకా ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎవరికో ఏదో ప్రాబ్లం ఉంటుంది, ప్రాబ్లం లేకుండా మనిషి ఉండడు. అందరూ కూడా మాకే చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయని దీంట్లో చాలా మంది ఉంటాం. అవన్నీ కూడా ఏదో ఒక రోజు మనకి హెల్త్ ప్రాబ్లం వచ్చిన రోజు ఆగిపోతాయి. హెల్త్ ప్రాబ్లం వచ్చిన తర్వాత మనకి ఒకటే ఒక ప్రాబ్లం ఉంటుంది, హెల్త్ ప్రాబ్లం ఒకటే ఉంటుంది, ఇంక అన్ని ప్రాబ్లమ్స్ కనిపించవు. అప్పటిదాకా మనకు అన్ని ప్రాబ్లమ్సే కనిపిస్తాయి. హెల్త్ పాడైన తర్వాత ఓన్లీ హెల్తే కనిపిస్తుంది, ఇంకా అప్పటిదాకా మనకి ఏం కనిపించదు. So that is important of health. దీనికి సంబంధించి ఇలాంటి రిగ్రెట్స్ అన్ని అవ్వకూడదు అనుకుంటే మనకి పరిపూర్ణంగా చివరిదాకా మనం జీవించాలనుకున్నా కూడా ఫిట్నెస్ మీద మనం చాలా కాన్సన్ట్రేట్ చేయాలి. ఒకప్పుడు ఏంటంటే మనము పొలం పనులు చేస్తుంటే లేకపోతే కట్టెలు కొట్టుకొని చేస్తుంటుంటే అప్పుడు వేరేగా ఫిట్నెస్లు యోగాలు అవసరం లేకపోతుండే. ఇప్పుడు ఆల్మోస్ట్ 90% మనందరికీ కూడా కూర్చొని చేసే జాబ్లు ఉన్నాయి కాబట్టి మనకి ఫిట్నెస్ మీద స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు 20, 25 ఏళ్ళు, 30 ఏళ్ళు మన యావరేజ్ మనం జీవించే టైం ఉండేది ఒకప్పుడు, ఒక 100 ఏళ్ళ క్రితం, 150 ఏళ్ళ క్రితం. ఇప్పుడు అది మనం 75, 78, 80 ఏళ్ళ దాకా మనం తీసుకొని రావడం.
ఏజ్ అయితే పెంచుకోగలిగామని చెప్పి ఆ క్వాలిటీ ఆఫ్ లైఫ్ మనం పెంచుకోగలిగామా? ఒకప్పుడు ఏంటంటే 30 ఏళ్ళకి మనం ఉన్నా కూడా వాళ్ళ 30 ఏళ్ళ దాకా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనకి 30-40 ఏళ్ళకి డయాబెటీస్, అన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. సో ఏజ్ పెంచుకోగలిగాం కానీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది మనం పెంచుకోలేకపోయాం. సో అందుకని ఫిట్నెస్ మీద అందరూ కాన్సన్ట్రేట్ చేయాలని. అండ్ ఈ రోజు మార్నింగ్ ఇక్కడ అందరూ వచ్చిన యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారంటే మీరు అందరూ కూడా వాకర్స్ అసోసియేషన్లో ఉన్నారు, ఫిట్నెస్ గురించి మీకు తెలిసిన వాళ్ళే. సో నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు. బట్ మీరనే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా మీరు అందరూ కూడా చాలా మంది ఏజ్ కనిపిస్తూ ఉన్నారు. అందరూ కూడా మీ పిల్లలందరూ కూడా పెద్ద పెళ్లి వయసు ఉన్న పిల్లలందరూ ఉంటారు, వాళ్ళు ఎక్కడ కనిపించట్లేదు. సో వాళ్ళని, మనవలు ఉంటే మనవల్ని, మీ ఫ్యామిలీ అంతా కూడా ఒక్కలే మీరు ఉన్నారు అలా కాకుండా అన్ని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చేస్తుంటే ఫ్యామిలీస్ అన్ని కూడా హెల్తీగా స్ట్రాంగ్ అవుతూ ఉంటే సొసైటీ కూడా స్ట్రాంగ్ అవుతుంది. సో దయచేసి దిస్ యోగా ఈ మీ ఫిట్నెస్లో పార్ట్ డైలీ 1-2 అవర్స్ ఫిట్నెస్లో పెట్టుకోండి. ఒక స్పోర్ట్ కానీ లేకపోతే ఏదైనా ఎక్సర్సైజెస్ కానీ, మోస్ట్ ప్రిఫరబుల్లీ మనకి యోగా చేసుకుంటే అన్ని విధాలా కూడా మనకి హెల్ప్ అవుతుంది. సో ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ thank you.